ऐ गिरिनन्दिनि नन्दितमेधिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वा।
అరుణధవళ స్వర్ణోదయ దీప్తిం అఖిల భువన చైతన్య ప్రసారం కాలగమన సత్కారణ ధీరం తం నమామి గ్రహనాయక సూర్యం. అమృత కిరణ రసరమ్య ప్రవాహం లలిత లలిత లావణ్య లలామం మధిత మహిత మాధుర్య మనోజ్ఞం తం నమామి సాంద్రోదయ చంద్రం.
Welcome back to our channel local boy Anand. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే గుంటూరు జిల్లా ప్రతిపాడు మండలం పోతురు అనే ఒక గ్రామంలో ఒక ఆవు అంటే గోమాతకి సంబంధించిన వీడియో. ఆ ఒక గోమాతని మనం పల్లెటూరులో చూస్తాము. ఏంటంటే పల్లెటూరులో ఒక గుడికి సంబంధించి మా పెద్దవారు కానీ ఎవరైనా గోవుని గోవుని దానం చేయాలనుకుంటే గుడికి తరపున ఇచ్చేస్తారు. అట్లాగా ఈ యొక్క గ్రామంలో ఆ ఆవును అనేది గుడికి దానం చేశారు. అయితే ఆ ఆవు కొన్ని సంవత్సరాలుగా అంటే ఒక ఐదారు సంవత్సరాల దాకా ఊళ్ళో ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు జనాలు పెట్టేది తిని తిరుగుతూ ఉండేది ఊర్లో గుడికి సంబంధించిన ఆవు. అయితే ఏం చేశారంటే ఒక కొంతమంది ఆకతాయిల వల్ల, ఈ ఊర్లో ఉన్న ఆకతాయిల వల్ల ఈ గ్రామ పంచాయతీ కాడ ఆవు పడుకొని నొప్పులతో చనిపోయింది. అది ఏ విధమైన నొప్పులు అనేది ఎవరికీ తెలియదు అప్పుడు. అయితే చనిపోవడం వల్ల ఈ ఊర్లో గ్రామస్తులు ఏం చేస్తారంటే తీసుకొచ్చి ఆ ఆవు చనిపోయిందని చెప్పి మనం చూస్తున్నాం కదా, ఈ యొక్క పుట్ట ఉన్న స్థలంలో ఆ ఆవును అనేది సమాధి చేయడం జరిగింది. అయితే కొన్నాళ్ళకి మన ఈ యొక్క గ్రామంకు సంబంధించిన శివాలయం ఉంది. ఆ శివాలయంలో కొంతమంది అయ్యప్ప స్వామి మాలలు వేసుకొని భజనలు చేస్తూ ఉంటే అందుట్లో ఒక గురుస్వామి గారు ముద్రబోయిన హరికృష్ణ గారికి ఒంటి మీదకి వచ్చి నేను పలానా చోట ఉన్నాను, అక్కడ శివలింగము నాగపడ నాగమయ స్వామి పడగలతో విగ్రహాలు ఉన్నాయి అని చూస్తే ఆయన ఒంటి మీదకి వస్తే అక్కడున్న భక్తులందరూ వచ్చి ఇక్కడ తవ్వుతే మీకు ఇక్కడ చూపిస్తాను, వీడియోలో ఉంది తర్వాత చూడండి. ఇక్కడికి వచ్చి చూపిస్తే ఇదిగోండి ఇక్కడ ఒకసారి ఇక్కడ దగ్గర ఒకసారి దగ్గర రా, ఇక్కడ చూసుకుంటే మనకి ఇటు చూపి, ఇక్కడ చూసుకుంటే మనకి ఈ పగుళ్ళు లెక్క ఉంది చూసారా, ఈ భూమి పగుళ్ళు లెక్క. ఆ పగుళ్ళు లెక్కలో నుండి మనకి ఆ విగ్రహాలు అనేది బయటపడటం జరిగింది. అయితే ఆ ముద్రబోయిన హరికృష్ణ గారు ఇరవై ఐదు సంవత్సరాలుగా అయ్యప్ప స్వామి మాలేస్తున్నారు గురుస్వామి గారు. ఆయన ఒంటి మీదకి వచ్చి ఇక్కడ ఒక శివలింగం ఉంది, నా నాగపడగలతో ఒక విగ్రహం అనేది బయటపడింది. ఆ విగ్రహాన్ని తీసి ప్రతిష్ఠించారు. అయితే ఇంకో విషయం చెప్పారు, ఈ భూమి లోపల ఇంకా నాగమయ స్వామి శివలింగం ఆకారంలో ఉన్నాడు, అది ఇంకొన్నాళ్ళకి బయటపడిద్ది అని చెప్పడం జరిగింది. అయితే ఆయన చెప్పింది విని నిజంగానే భక్తులు వచ్చి ఇక్కడ పొలుగులతో పారలతో తవ్వుతే ఆ విగ్రహం అనేది బయటపడటం జరిగింది.
ఆ విగ్రహం అనేది బయటపడడం జరిగింది. గైస్, ఈ గుడి యొక్క పనులు కానీ, భజనలు కానీ, ఉత్సవాలు కానీ, విగ్రహ ప్రతిష్టాలు కానీ ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది అంటే చిమటా సురేష్ బాబు గారి ఆధ్వర్యంలో. అంటే ఆయన మా బాబాయ్ గారు, మా బాబాయ్ గారి ఆధ్వర్యంలో ఈ గుడికి సంబంధించి ఏవి అయినా సరే మా బాబాయ్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి.
గైస్, మనం ఈ ఊరిలోని అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళంగానే నాగదేవత అండ్ అమ్మవారి దేవాలయం అని చెప్పి ఒక ద్వారం లాగా ఒకటి ఉండిద్ది. అయితే ఆ ద్వారానికి ఒక సైడ్ సరస్వతి దేవి విగ్రహము, ఇంకో సైడు నాగదేవత మరియు అమ్మవారి గుడి వీధి అని చెప్పి ప్రతిష్ట పలకలు అనేది వాటికి అతికించి ఉంటాయి ఈ విధముగా. అక్కడ నుంచి మనం కొద్దిగా లోపలికి వెళ్తే కనుక మనకి లెఫ్ట్ సైడ్న యాక్మే స్కూల్ అని ఒకటి కాన్వెంట్ స్కూల్ ఒకటి ఉండేది. దాని ఎదురుగానే మనకి ఆ నాగదేవత అమ్మవారి గుడి అయితే మనకి కనపడుతూ ఉంటుంది. గైస్, మనం ఆ నాగదేవత యొక్క గుడి దగ్గరికి రాగానే మనకి ఇట్లా ఈ విధముగా అయితే గుడి అనేది కనపడుతూ ఉంది. దానికి ఆ టెంపుల్కి అనేది రైట్ సైడ్న విఘ్నేశ్వర స్వామి వారి విగ్రహం అనేది చిన్న సైజులో ప్రతిష్ఠించి ఉంటుంది. విఘ్నేశ్వర స్వామి విగ్రహం ఈ విధంగా రైట్ సైడ్ మనకు కనపడుతూ ఉంటుంది.
అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. ఎలక
గైస్, అక్కడ నుంచి మనము ఆ నాగదేవత యొక్క గుడిలో కనుక వెళితే మనకి ముందుగానే ఎదురుగా మీనాక్షి అమ్మవారు సమేత సుందరేశ్వర స్వామి వారు అయితే దర్శనమిస్తూ ఉంటారు. అక్కడ నుంచి మనము కొద్దిగా కుడి పక్కకు తిరిగితే వివిధ రకాల దేవతామూర్తుల విగ్రహాలు అయితే ఈ విధముగా మనకి దర్శనమిస్తూ ఉంటాయి.
నందన సుబ్రహ్మణ్యం పావన రూప సుబ్రహ్మణ్యం జ్ఞాన ప్రదీప సుబ్రహ్మణ్యం.
గైస్, మనం కొద్దిగా పక్కకి వెళ్తే గనక లోపల మనకి దుర్గమ్మ తల్లి దర్శనమిస్తుంది. అట్లాగే ఇంకొద్దిగా పక్కకి వెళ్తే గనక మనకి లెఫ్ట్ సైడ్న విఘ్నేశ్వర స్వామి దర్శనమిస్తాడు.
అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. ఎలక పైన ఎక్కిండు.
గైస్, మనము గుడి లోపలికి వెళ్తే కనుక మనకి నందీశ్వరులు దర్శనమిస్తారు. తర్వాత నందీశ్వరుల వారి ఎదురుగా త్రిశూలం అమ్మవారికి శక్తి సంబంధించింది దర్శనమిస్తుంది. దాని ఎదురుగా సాక్షాత్తు జగన్మాత శ్రీ కనకదుర్గమ్మ తల్లి అమ్మవారు మనకి దర్శనమిస్తూ ఉంటారు.
ऐ गिरिनन्दिनि नन्दितमेधिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि।
గైస్, ఈ అమ్మవారి ఎడం పక్క గుంట లోపలికి వెళ్తే మనకి తొమ్మిది రకాల నవగ్రహాలు అనేది అక్కడ ప్రతిష్ఠింపబడి ఉంటాయి. మనం ఆ నవగ్రహాల విగ్రహాల చుట్టూ తిరిగిన తర్వాత మనకి ఎడం పక్కన నాగమయ స్వామి పుట్ట దర్శనమిస్తుంది. అక్కడ నుంచి కొద్దిగా ముందరకు వెళ్ళంగానే మధుర మీనాక్షి అమ్మవారి విగ్రహము, స్వయంభుగా వెలిసిన నాగమయ స్వామి విగ్రహము, శివలింగాకారంలో శివయ్య స్వామి, విఘ్నేశ్వర స్వామి అట్లా కొన్ని రకాల విగ్రహాలు అనేది మనకి దర్శనమిస్తాయి. అయితే శివలింగాకారంలో ఉన్న సాంబయ్య స్వామి ఎదురుగా ఇట్లా ఈ విధముగా నందీశ్వరుల వారిని ప్రతిష్ఠించారు. అక్కడ నుంచి కొద్దిగా ముందర లోపలికి వెళ్తే గనక మనకి సాంబ లింగాకారంలో ఉన్న శివయ్య స్వామి మనకి ఈ విధముగా దర్శనమిస్తారు.
అరుణధవళ స్వర్ణోదయ దీప్తిం అఖిల భువన చైతన్య ప్రసారం కాలగమన సత్కారణ ధీరం తం నమామి గ్రహనాయక సూర్యం. అమృత కిరణ రసరమ్య ప్రవాహం లలిత లలిత లావణ్యలలామం మధిత మహిత మాధుర్య మనోజ్ఞం తం నమామి సాంద్రోదయ చంద్రం.
గాయస్, నేను చెప్పిన నాగమయ స్వామి పుట్ట ఇదిగోండి ఇదే. గాయస్, మనము ఆ నాగమయ స్వామి వారి పుట్ట పక్కనే కొద్దిగా పక్కకొస్తే ఈ విధంగా నాగమయ స్వామి పడగలతో ఉన్న విగ్రహాలను మనకు దర్శనమిస్తూ ఉంటాయి. గైస్, ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని వెళ్ళిపోయి తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ యొక్క అప్డేట్ల కోసం నా ఇన్స్టా పేజ్ని ఇప్పుడే ఫాలో అవ్వండి. నా యూట్యూబ్ ఛానల్లో అయితే నా ఇన్స్టా పేజ్ యొక్క లింక్ అనేది ఉంది, వెళ్ళిపోయి తొందరగా ఫాలో అయిపోండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం stay tuned LocalBoyAnand.